Hello everyone, welcome to Tulasi Vibes. ఈరోజు మార్నింగ్ లేచాక మొక్కలకైతే నీళ్ళు పోసుకుంటున్నానండి. అట్లా మామూలుగా చలికాలం అయితే 3 డేస్కి అలా పోస్తానండి. వేసవికాలం అయితే ఉదయం సాయంత్రం పోయాల్సి వస్తుందండి. ఎండలు బాగున్నాయి కదండి, వేడిగా. కొంచెం వర్షం పడి చల్లబడిందిలే అనుకుంటే హ్యూమిడిటీ లాగా ఉబ్బదీస్తుందండి. పాపం మనకే ఇన్ని వాటర్ తాగుతున్నాం, మొక్కలకు కూడా పోయాలి కదండి, వాటిని పట్టించుకోవాలి కదా. మనకు ఆక్సిజన్ ఇచ్చేవి అవే కాబట్టి ఉన్న కొంచెం ప్లేస్లోనే ఈ విధంగా బాల్కనీల్లో అలా మొక్కలు అరేంజ్ చేసుకోండి. ఏవైనా కూడా ఆకుకూరలు మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీకున్న ప్లేస్ని బట్టి చిన్న చిన్న మొక్కలైనా పెంచుకోండి అందరూ. హెల్త్కి మంచిది, మనకు కూడా కొంచెం యాక్టివిటీ లాగా ఉంటుందండి. ఇలా మొక్కలకైతే నీళ్ళు పోసుకొని సీరియల్ చూస్తూ ఇలా టీవీ పెట్టుకున్నానండి. అది వింటూ ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను, మాప్ పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా చిమ్మేసుకున్నాను, మాప్ పెట్టేసుకొని ఉదయాన్నే ముగ్గేశాను కదండి. చూడండి కలరు కొంచెం గులాబీ రేకులు వేసి అందులో ఇలాగ తమలపాకులు అయితే పూజ కోసం ఇవాళ హనుమాన్కి సమర్పిద్దామని ఇలా మన గార్డెన్లోనే ఉన్నాయండి, కోసుకొని వస్తున్నాను. 2 తమలపాకులు అయితే లేతవి తుంచుకున్నాను, 2 మన హనుమాన్కి పూజలో పెడతానండి. ఇలా నా పూజకి స్టార్ట్ చేసుకున్నానండి. పూజ అయితే చేసుకుంటున్నాను ఈరోజు. హనుమాన్ది నా దగ్గర పంచముఖ అది ఉన్నాయి కదండి, ఆంజనేయుల స్వామి 5 శిరస్సులు ఇది ఉందండి విగ్రహం. దానికి అభిషేకంలాగా చేసుకొని పూజ చేసుకుంటాను. మనకి గంట కూడా ఉందండి నా దగ్గర హనుమాన్ది. అదేమో శనివారం రోజు వెంకటేశ్వర స్వామి పక్కన పెట్టి చేస్తాను కాబట్టి ఈరోజు మాత్రం ఈ హనుమాన్కి చేసుకొని కొంచెం సింధూరం, పువ్వులు ఇవన్నీ అష్టోత్తరం అన్నీ చేసుకుంటున్నానండి. హనుమాన్ చాలీసా ఇవన్నీ చదువుకొని హారతి ఇచ్చేసుకుంటున్నానండి. ఇలాగా నా పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఇది వచ్చేసి పూజకి ముందండి. ఇలా షటిల్కి వెళ్ళేసి వచ్చాక బట్టలు అది తీస్తున్నాను. ఇవంతా క్లిప్పింగ్ ఇప్పుడు యాడ్ చేశానండి. ఇలా బట్టలన్నీ ఆరేసుకున్న తర్వాత ఇల్లంతా ఇలా నీట్గా మొత్తం బెడ్షీట్లు అవన్నీ చేంజ్ చేసేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి అది షటిల్కి వెళ్ళేసి వచ్చాక ఈ విధంగా ఇలా చేసేసుకుంటున్నానండి. అదే డ్రెస్ మీద ఉండి ఒక్కోసారి అయితే ఆ చెమటికి ఉండలేక డ్రెస్ చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా బెడ్షీట్స్, దిండు, పిల్లో కవర్స్ అన్నీ వేసి బెడ్ అయితే నీట్గా ఇదలగొట్టేసి ఇవైతే వేస్తానండి. నాకు ఎక్కువ క్రీమ్ కలర్ బెడ్షీట్స్ ఇలాంటివి ఇష్టమండి. కొంచెం light colour flowers, light colour ఇష్టపడతానండి ఎక్కువ.
ఈ విధంగా బెడ్షీట్ అన్నీ సెట్ చేసి పిల్లోస్ అన్నీ నీట్గా అరేంజ్ చేస్తున్నానండి. కొంచెం చూస్తానికి మనకే పాజిటివ్గా ఉంటుందని. తర్వాత వచ్చేసి సోఫా కవర్లు ఇవన్నీ సర్దేసేసి నీట్గా ఇదలు కొట్టేసి మొత్తం ఏదన్నా ఫైన్ డస్ట్ ఉంటుందని కార్పెట్లు ఇవన్నీ డోర్ మ్యాట్స్ ఇవన్నీ తీసేస్తానండి. ఈరోజు తీసి కొంచెం సర్ఫ్ వేసేసి ఫస్ట్ టబ్బులో పెట్టేస్తాను. ఆ టబ్బులో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత అవి తీసి బయట పడేసి తర్వాత వాషింగ్ మిషన్లో వేస్తే ఈలోపు వచ్చి షింక్ ఇది కిచెన్ మొత్తం క్లీన్ చేసుకొని డైనింగ్ టేబుల్ మొత్తం నీట్గా ఇలాగ కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని మొత్తం తుడిచేసుకొని వాటర్ అయితే ఇలా మగ్గులకి బాటిల్కి పట్టి పెట్టుకుంటానండి. అయిపోగానే అందులో కొంచెం పౌడర్ వేసుకుంటాను, తాగటానికి టేస్ట్గా ఉంటుందని. ఆ పౌడర్ కూడా ఈసారి చెప్తాలేండి. ఈ విధంగా అరేంజ్ చేసుకొని వాషింగ్ మిషన్లో అయితే తీసేసిన బెడ్షీట్స్ క్లాత్స్ ఉంటాయి కదండి, తీసేసిన బెడ్షీట్స్ కొన్ని కొన్ని షింకుల దగ్గర టవల్స్ కొన్ని 2-3 డ్రెస్సులు ఉన్నాయి. అవన్నీ అయితే ఫస్ట్ డ్రెస్సులు వరకే వేస్తున్నానండి. తర్వాత అయితే బెడ్షీటు ఇవన్నీ కంఫర్టర్ తర్వాత వేస్తానండి. ఈలోపు ఇవి ఎక్కువ అవసరం లేదండి, 30 మినిట్స్ పెట్టేస్తాను, అయిపోతుంది. కంఫర్టర్ బెడ్షీట్ అవి మాత్రం 143 పెడతా. ఇలాగా నేను స్నానానికైతే ఇలా స్నానం చేసేసి వచ్చి దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పూజ అయితే సింపుల్గా హనుమాన్ సాయంత్రం సంధ్య దీపం పెట్టేసి కొంచెం టీ తాగుదాము హెడేక్గా అనిపిస్తుందనేసి ఒక టీ తాగుతున్నానండి. కొంచెం గార్డెన్ వర్క్ అవన్నీ చేసుకునేది అలసిపోయాను ఈరోజు. టీ తాగి బట్టలన్నీ తెచ్చేసుకున్నాను మడతేద్దామనేసి. టీవీ చూస్తూ మడతేసేసుకుంటే ఒక పని అయిపోతుందండి. ఇలా బట్టలు ఆరేసానండి ఉతికినవన్నీ. ఇగోండి కంఫర్టర్ ఇవన్నీ ఉతికాను కదా. తర్వాత కొంచెం ఐరన్ బట్టలు ఉంటే యూనిఫామ్స్ అవన్నీ మా వారివి చేసుకుంటున్నాను. ఐరన్ ఇదంతా కంప్లీట్ అయిపోతే మనకి ఎక్కడ చూసినా నీట్గా అనిపిస్తుంది ఇంట్లో. మళ్ళీ ఆ బట్టలు బ్యాగ్లో ఉన్నాయి అవి మళ్ళీ చెయ్యాలి, ఎప్పుడైనా చేయాలి కాబట్టి ఇలా ఖాళీ టైంలో చేసేసుకుంటాను కూర్చొని. ఆఫ్టర్నూన్ అలా ఖాళీ దొరుకుద్ది కదండి, ఆ టైంలో చేసేసుకుంటాను. ఇలాగా మొత్తం అయితే బట్టలు సివిల్ డ్రెస్సులు ఎక్కడైనా బయటికి వెళ్ళి ఎప్పుడు వేసుకుంటారు కదండి వీక్లీ వన్స్ అలాగా, అవి కూడా ఐరన్ చేసేసుకుంటున్నాను. నీట్గా పెట్టేసుకుంటే మనకి ఇంకా ఎదురు చూడాల్సిన పని ఉండదు. వర్క్ ఫినిష్ అయిపోయాక కొంచెం రిలాక్స్ అవ్వచ్చండి. ఈ విధంగా బట్టలు అయితే 1 by 1 మొత్తం అన్నీ ఐరన్ చేసేసుకుంటున్నానండి. ఫ్యాంట్స్, షర్ట్స్ ఐరన్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు టైంకి రారండి, అందుకని ఇంట్లోనే నేనే చేసుకుంటాను. ఇలాగా నీట్గా ఐరన్ చేసి పెట్టేసుకుంటే శుభ్రంగా ఉంటుందండి. వేసుకోవటానికి కూడా అప్పటికప్పుడు డైలీ ఏంటంటే హడావుడి అవుతుందండి ఏ రోజు ఆ రోజు చేయాలంటే. అందుకే ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే మనకి ఒక 3-4 డేస్ చేయలేకపోయినా ఇబ్బంది పడకుండా ఉండొచ్చండి. ఒక్కోసారి అయితే టైం ఉన్నప్పుడు ఏ రోజు డ్రెస్ ఆ రోజు చేసేస్తాను, అది కూడా ఈజీగా ఉంటుంది మనకి, ఎక్కువ బట్టలు అనిపించకుండా.
ఇలాగా కుదరినప్పుడు ఈ విధంగా చేస్తానండి. ఇలా ప్యాంట్లు, షర్ట్లు అన్నీ నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ టీవీ సీరియల్ చూస్తూ ఈ పని అయితే అయిపోగొడుతున్నానండి. ఎక్కువ సిరీస్ చూస్తుంటానండి నేను. సీరియళ్ళ కంటే మూవీస్ ఎక్కువ, సిరీస్ అమెజాను ఇవి ఉంటాయి కదండి, వీటిల్లో చూస్తుంటాను. డిస్నీ హాట్స్టార్ అలాగా అలా చూసుకుంటూ ప్యాంట్లు, షర్ట్లు ఇవన్నీ అయితే ఐరన్ చేసుకున్నానండి. బాయ్ అండి.